బాబాయ్ గారు నమస్తే అండి.
నమస్తే.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
పర్వాలే, లైన్లో ఉంది.
హ్మ్.
కాకపోతే రేట్లు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
అది ఆ రేట్లకి తట్టుకోలేకపోతున్నాం మేము వర్కర్స్ పనిచేసేవాళ్ళం.
హ్మ్. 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 అంటే ప్రాబ్లమ్ ఏంటిదన్నట్టు యాక్చువల్?
ప్రాబ్లం ఏముంది, బియ్యంకి వెళ్తే బియ్యానికి రేటే, మందుకి వెళ్తే మందుకి రేటే, కూరగాయలకి వెళ్తే కూరగాయలకి రేటే.
హ్మ్. హ్మ్. రైట్. ఆ!
ఇంక ఏం కొనాలి మేము?
హ్మ్.
ఇలా కష్టపడుతున్నాం, ఉన్న దాంట్లో కొనుక్కుంటున్నాం, తింటున్నాం.
హ్మ్. మరి ఈయన ప్రభుత్వంలో పేదలకి సంక్షేమ పథకాలనేవి అందుతున్నాయి అంటున్నారు. నిజమేనా అది?
అందుతున్నాయి, అవి అందువల్ల అందుతున్నాయి, అందరికీ అందట్లేదుగా.
హ్మ్. అది పేద హ్మ్. హ్మ్.
కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందట్లే.
హ్మ్.
అది
ఇప్పుడు ఇక్కడ సెంట్రల్ నుంచి మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు. సో, ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? అంటే ఈసారి ప్రజలు ఇక్కడ ప్రజలు నమ్మి ఓటేసే అవకాశం ఉందంటారా?
అంటే ఇది జూదం లాంటిది.
హ్మ్.
ఎవడు వెళ్తాడో, ఎవడు పోతాడో, ఎవడు ఉంటాడో తెలియదు.
తెలీదు. హ్మ్.
అది జరిగేది.
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలనకి, జగన్ గారి పరిపాలనకి తేడా ఏం గమనించారు? మీరు ఇప్పుడు ఎన్నో ఎన్నికలు చూసుకుంటూ వచ్చారు కాబట్టి మీరు.
ఆ పరిపాలన ఏరండి, ఈ పరిపాలన ఏరండి.
హ్మ్. హ్మ్.
ఆ పరిపాలన అంతా క్వార్టర్ మందు ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు.
హుహు. హ్మ్.
ఇప్పుడు రెండు వందలు.
హ్మ్.
ఏం కొంటారు, ఏం తాగుతాం మేము కష్టపడి?
హ్మ్. హ్మ్.
అది తాకపోతున్నాం, పని చేయలేము.
హ్మ్. పని చేయలేదు. హ్మ్.
అది
మందు గాకుండా వేరే అభివృద్ధి పనుల గురించయితే ఎవరు బా చేశారు?
ఈయన ప పేదవాళ్ళకి ఈయన చేస్తాడు ఎక్కువ.
పేదవాళ్ళకి. ఎవరు?
ఇదే మన జగన్ గారు ఇల్లు కట్టిస్తాడు, అన్ని చేపిస్తాడు.
జగన్ గారా? హుహు. హ్మ్.
అది
పేదవాళ్ళ వరకు సంక్షేమ పథకాల వరకైతే జగన్ గారు బా చేస్తున్నారు.
అవును, అంతే.
హ్మ్. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే మందు విషయంలో బా చేశారంటారు.
అది
హుహు. ఇప్పుడు మొత్తానికైతే జగన్ గారి పరిపాలన మీకు బానే అనిపించింది.
బాగానే ఉంది.
హ్మ్. నమస్తే అండి. మీ పేరు?
షేక్ బాజీ అండి.
సార్, జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకెలా అనిపించింది?
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయి కానీ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లా.
హ్మ్. మామూలుగా పథకాలు వస్తున్నాయి గానీ కొంతమందికి వస్తున్నాయి. కొంతమందికి రావట్లేదు.
కొంతమంది అవన్నీ కూడా అందరికి వచ్చే లెక్కనైతే అందరూ ఆనందంగా ఉంటారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈయన పరిపాలనలో ఇంకా మీరు కొన్ని ప్లస్ పాయింట్లు చేస్తే బావుంటదని మీకు అనిపిస్తది కదా! ఇంకా ఇలాంటివి చేస్తే ఇంక ఈయన మాకు ముఖ్యమంత్రి ఉండడం ఓకే అని మీకు అనిపిస్తది కదా! ఎలాంటివి చేస్తే బావుంటదని మీ అభిప్రాయం ఈ ఐదు సంవత్సరాల తర్వాత గూడా?
ప్రతి ప్రతి అందరూ అర్హులై ఉండి ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి చేయాలని ఉద్దేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది హెల్త్ పరంగా కానీ, కార్పొరేషన్ పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన యువత ఉన్నారు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఉద్యోగాలు లేక డిగ్రీలు చదివి కూడా ఏదో పని చేసుకోవస్తుంది.
హ్మ్.
అలాంటి పరిస్థితి లేకుండా అందరూ బాగుంటే మళ్ళీ గవర్నమెంట్ బాగుంటుంది, ఇంకా అతనే నియంత అవుతాడు.
హ్మ్. అంటే ఇప్పుడు చేస్తున్న వాటితో పాటు నిరుద్యోగుల్ని గూడా పట్టించుకొని ఇంకా ఎక్కువ చేయగలిగితే ఇంకా ప్రభుత్వం గట్టిపడుద్దంటారు, అంతేనా?
అవునవును.
హ్మ్.
ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయి కానీ కొంతమందికి అందుతున్నాయి, వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి కానీ లేని వాళ్ళు రావట్లా.
హ్మ్.
ఇప్పుడు ఇల్లు పథకాలు ఉన్నాయి, జగనన్న ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఉన్నోడికి ఇల్లు వస్తుంది, ఇల్లు లేనివాడికి ఇల్లు రావట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లాభమే ఉంది. వాళ్ళు రెండున్నర లక్షలకి మూడు లక్షలకి అమ్ముకుంటున్నారు.
హుహు. ఏది?
జగనన్న ఏ ఇల్లు అయినా సరే, ఇదివరకు గవర్నమెంట్ అయినా ఇది ఇప్పుడు గవర్నమెంట్ అయినా అవి ఉన్న వాళ్ళకే వస్తున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, జగన్ గారి ప్రభుత్వానికి తేడా ఏంటంటే ఏం చెప్తారు మీరు?
తేడా అంటే ఆయన ప్రభుత్వానికి ఆయన చేసే పనులకి ఈయన చేసే పనులకి తేడా అనేది ఉండేది, మనం ఏం చెప్పలేం రెండు విధాల గురించి.
హ్మ్. మెరుగ్గా ఎవరు బావుంది పరిపాలన?
మెరుగ్గా బాగుందంటే కొన్ని విషయాల్లో అతను మైనసే ఇతను మైనసే, కానీ ఆయనకి తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
మధ్య మధ్యలో వాళ్ళు మధ్యలో చేస్తారు.
హ్మ్.
ఏ అంటే కార్పొరేటర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటారు. మొత్తం చేయాలంటే ఆయన తెలుసుకోలేరు కదా.
హ్మ్. హ్మ్.
అవన్నీ తెలుసుకుని ఆయన జనాల్లో వెళ్ళి చేసుకోగలిగితే చేస్తే ఒక మంచి టీమ్ని వదిలి చేపిస్తే వర్కేషన్ బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మంత్రి ఆయన ముఖ్యమంత్రి.
జగన్ గారు. హ్మ్.
అది.
సరే. Thank you. నమస్తే అమ్మ. మీ పేరు?
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ. జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది? ఆయన ఇచ్చే పథకాలు మీకేమన్నా అందుతున్నాయా?
అందుతున్నాయి, పింఛను అందుతుంది.
ఏం అందుతున్నాయి? హ్మ్.
మరి నెల నలభై ఐదు సంవత్సరాలు అందుతున్నాయి.
అందుతున్నాయి. హ్మ్. దీనివల్ల ఆహ్, పింఛన్ వల్ల అప్పుడు అప్పుడిచ్చిన పింఛన్‌కి, ఇప్పుడిచ్చిన పింఛన్ వల్ల మ రెండిటి మధ్యలో తేడా ఎంత?
తేడా ఏం లేదు.
హ్మ్. ఒకప్పుడు ఎంతొచ్చేది చంద్రబాబు గారి హయాంలో?
మాకు ఈ మధ్యాహ్నం వచ్చింది
ఆ! ఈ మధ్యలో వచ్చింది. హ్మ్.
మూడు వేలు మూడు వేలు వస్తాయి.
మూడు వే ఎంతొస్తున్నాయి? హ్మ్. ప్రతి నెల వస్తుందా? హ్మ్. ఇప్పుడు నువ్వు అక్కడికెళ్ళి తీసుకుంటున్నావా? లేకుంటే వాలంటీర్స్ వస్తున్నారా?
ఇక్కడికే వస్తాడు వారం డెబ్బై.
ప్రతి నెల వచ్చి ఇస్తున్నారా మీకు? ఆ! మీకు ఇచ్చినందుకు ఏమైనా డబ్బులు వసూలు చేస్తున్నారా?
లేదు లేదు లేదు,
హ్మ్. హ్మ్. ఆ! వాళ్ళేం ఆహ్, తీసుకోకుండానే ఇస్తున్నారా?
తీసుకోకుండా ఇస్తున్నారు మా వారంట అబ్బాయి.
హ్మ్. ఎప్పుడన్నా అడిగారా మామూలుగా ఈ మూడు వేలు మీకియ్యాలంటే మాకు డబ్బులివ్వాలని?
లేదు లేదు,
హ్మ్. కరెక్ట్‌గా చేసారా పనులు?
కరెంటు మా ఇంటికే వచ్చి ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఎలా అనిపిస్తుంది మీ ఇంటికే రా వచ్చి ఇవ్వడం వల్ల మీకు శ్రమ ఏమైనా తప్పిందా?
పర్లా,
హ్మ్.
ఇదే నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కూడా అందుతున్నాయి.
అందుతున్నాయి. ఓకే. మొత్తానికైతే మీకు జగన్ గారి పరిపాలన మంచిగా అనిపిస్తుందా? కాదు, ఇప్పుడు మీరు జగన్ గారే రావాలన్నారు కదా! ఎందుకనండి?
ఎందుకంటే ఆయన అన్నీ చూస్తున్నాడు కాబట్టి ముసలి వాళ్ళని లైన్లో ఉంచుకోకుండా వారంటీ వాళ్ళు అందరూ వచ్చి డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆయనే రావాలి మళ్ళీ.
హ్మ్. అంటే ఇప్పుడు మీ దగ్గర
ఇంక చంద్రబాబు నాయుడు వస్తే సుఖం ఏముంది, మళ్ళీ లెల్లు లైన్లో నుంచోవాలంటే కొంతమంది బాగోలేని వాళ్ళు ఉంటారు, బాగున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ టైంలో పడిపోయారు అనుకో, కళ్ళు తిరిగి బీపీ డౌన్లు అయిపోయి మళ్ళీ వాళ్ళ హాస్పిటల్ జాయిన్ చేయాలంటే మాకు ఇది అయింది.
హ్మ్.
మేము పనులకి వెళ్ళాం తెల్లారులు ఇస్తే మళ్ళీ జగన్ అన్నే రావాలని
హ్మ్. అంటే అప్పుడు చంద్రబాబు గారి హయాంలో లైన్‌లో నిలబడేవాళ్ళా మొత్తం?
అప్పుడు లైన్లో నిలబడి, ఇప్పుడు జగనన్న వచ్చిన కాడి నుంచి లైన్లో లేదు.
హుహు.
వారం తొల్లే వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారు, తెల్లారగట్ల వచ్చి ఇస్తున్నారు రెండింటికి మూడింటికల్లా.
హ్మ్.
మొత్తం అన్ని బియ్యం గియ్యం అన్నీ వస్తున్నాయి, ఉచితంగానే ఇస్తున్నారు.
హ్మ్. మీకు ఆహ్, నిజంగా వస్తున్నాయా అండి?
నిజంగానే బియ్యం గియ్యం అన్నీ ఇంటికి యానే తీసుకొచ్చి పోసారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జగన్ గారి పరిపాలన మొత్తం మీద మీకెలా అనిపించింది? ఈ ఐదు సంవత్సరాల్లో?
ఈ ఐదు సంవత్సరాలు బాగానే ఉంది మాకు. ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఆయనే రావాలని అంటున్నాం.
హ్మ్. మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నారు.
సరే. నమస్తే అండి. మీ పేరు?
నా పేరు జగదీష్.
ఏం చేస్తుంటారు?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్‌లో ఎవరొస్తే బావుంటదని ఒక యువకుడిగా మీరనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ అయితే జగన్ పరిపాలన బాగానే ఉంది.
హ్మ్.
మళ్ళీ జగనే రావాలని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇప్పుడు మీకు ఆ!
ఎందుకంటే యూత్ కాకుండా ముసలోళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు లైన్లో ఉండి వాళ్ళు ఇచ్చే ఇవ్వక మళ్ళీ వీళ్ళు ఏమన్నా బీపీ డౌన్లు అయ్యి అయిపోయి పడిపోయి, అది కాకుండా వాలంటీర్ వ్యవస్థను స్కూల్ కూడా బాగా డెవలప్మెంట్ చేశాడు.
చెప్పండి. హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు స్కూల్ కన్నా ఇప్పుడు స్కూల్ డెవలప్మెంట్ బాగా అయింది. ఇంతకు ముందు ఇంగ్లీష్ మీడియం లేదు, ఇప్పుడు మాత్రం ఇంగ్లీష్ మీడియం పెట్టి బాగా పనిచేశాడు వాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ స్కూల్ వ్యవస్థ అట్లా ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల పిల్లలకి ప్లస్ అయిద్దని అంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్‌కి ఖచ్చితంగా ఇది ఒక గట్టిగా పునాది తయారవుతుందని చెప్పేసి అంటున్నారు ప్రభుత్వం.
ప్లస్ అయ్యింది. అవును, అది నిజమే.
నిజమేనా అది?
అది మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మామూలుగా అయితే తెలుగు మీడియమే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టాడు. ప్లస్ స్కూల్ కూడా ఇదివరకు అలా ఉండకోకుండా ఇప్పుడు బాగా డెవలప్మెంట్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఎవరైనా చనిపోతే సర్టిఫికేట్ కానీ, సచి అక్కడ నెల్లూరు లాకుల దగ్గర వెళ్ళి తిరగడం అది కాకుండా ఇప్పుడు సచివాలయం దగ్గరికి వెళ్ళి రెండు మూడు రోజులు వాళ్ళే సర్టిఫికేట్ వచ్చేటట్లు వాళ్ళే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థను స్కూల్ డెవలప్మెంట్ బాగా, ఎడ్యుకేషన్ బాగా డెవలప్మెంట్ అయింది.
హ్మ్. హ్మ్.
భోజనం కూడా బాగుంది స్కూల్లో వ్యవస్థ కూడా, భోజనం కూడా బాగుంది.
హ్మ్.
పిల్లలు చదువుకుంటున్నారు బాగానే. ఎదవరకు అయితే బాగా తిరిగేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా స్కూల్కి బాగా వెళ్తున్నారు కూడా వాళ్ళు.
హ్మ్. ఓకే. రెగ్యులర్‌గా ఎళ్తున్నారు స్కూల్స్‌కి.
డైలీ స్కూల్కి కూడా వెళ్తున్నారు వాళ్ళు.
హ్మ్. అంటే ఈ హై స్కూల్స్ అనేవి ప్రైవేట్ స్కూల్‌ల లెవెల్‌లో ఉన్నాయంటారా?
ఇంచుమించు దానికి సమానంగానే ఉంది.
హ్మ్.
ఇంతకు ముందు అయితే ఇంగ్లీష్ మీడియం కోసం గవర్నమెంట్ స్కూల్లో మానేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్కి దా అదే ప్రైవేట్ స్కూల్లో మానిపించేసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంగ్లీష్ మీడియం మాత్రం బాగా పెట్టి పని చేశాడు బాగా.
హ్మ్.
ఏదైనా అదే చదువుకు మాత్రం బాగా ఇంపార్టెంట్ ఇచ్చాడు.
హ్మ్.
యూత్కి ఏ చెడిపోకోకుండా బాగా ఇంపార్టెంట్ ఇచ్చాడు.
హ్మ్. చదువుకోవడానికి నెక్స్ట్ జనరేషన్‌కి మంచి పని చేస్తదంటారు.
అది ప్లస్ పాయింట్ అయింది బాగా అది.
హ్మ్. హ్మ్.